Audio Jungle. Audio Jungle.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. శ్రీనివాసరావుపై అక్రమంగా పెట్టిన కేసులను వెంటనే, కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమంగా పెట్టిన కేసులను వెంటనే. ఏపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ఏపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తన రాజకీయ కక్షపూరిత విధానాన్ని రాజకీయ పార్టీలపై తీసుకుంటే తప్పులేదు, ఎందుకంటే అక్కడ ప్రజలు గుర్తిస్తారు. కానీ ఒక టీవీ ఛానల్గా, ఒక పత్రికా ఎడిటర్గా తాను ఒక డిబేట్ జరుపుతున్నటువంటి సందర్భంగా ఆ డిబేట్లకు వచ్చిన వాళ్ళు అనేక అభిప్రాయాలు అభిప్రాయాలు తెలుపుతారు. ఆ సందర్భంగా ఒకరు అనుచిత వ్యాఖ్యలు చేశారనేటువంటి యొక్క నేపం మోపి దానికి సాక్షి రిపోర్టర్ కానీ సాక్షికి సంబంధం లేనటువంటి యొక్క వార్త ఇది తప్పని, మాకు సంబంధం లేదని వాళ్ళు ప్రెస్ నోట్ ఇచ్చి ప్రకటించినప్పటికీ మరి సాక్షి పత్రిక మీద కక్ష తీసుకోలేటువంటి ఉద్దేశంతోనే ఏపీ ప్రభుత్వం దాని ఎడిటర్గా ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టు ప్రజల తరఫున, కార్మికుల తరఫున అన్ని సమస్యల మీద గొంతెత్తి నిలదీస్తున్నటువంటి యొక్క పేరున్నటువంటి యొక్క మహా వ్యక్తిని నిన్న అర్ధరాత్రి పూట అక్రమంగా ఏపీ పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడాన్ని జనగామ జిల్లా జర్నలిస్టుల సంఘం తరఫున మరి ఒక సీనియర్ పాత జర్నలిస్టుగా సిపిఐ జిల్లా కార్యదర్శిగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పూర్తి రాజకీయాలలో ఎంతో కొనసాగలేదు. మరి ఈ ధోరణి కనుక కొనసాగినట్టుంటే రాజకీయాల్లో ఎవరు ఎక్కడెక్కడ మిగులుతారనే విషయం కూడా తెలియదు. పత్రికల వాళ్ళకు స్వేచ్ఛ ఇవ్వాలి. శ్రీనివాసరావు గారు చాలా స్పష్టంగా ప్రెస్ నోట్ ఇచ్చి మాకు సంబంధం లేదు మా పత్రికకు, అది డిబేట్కి వచ్చిన వాళ్ళు చెప్పిన ముచ్చటని చెప్పినప్పటికీ నిస్సిగ్గుగా అక్కడినటువంటి యొక్క పోలీసులు ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మీద పెట్టినటువంటి కేసులు వెంటనే ఎత్తాలి, బేషరతుగా శ్రీనివాసరావు గారిని విడుదలయ్యాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు జనగామ అంబేద్కర్ చౌరస్తాలో తీవ్ర నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఏ ప్రభుత్వమైనా జర్నలిస్టులను మరి రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితులలో ఏ ప్రభుత్వం మనుగడ సాగించలేదు. మరి అంత నిదర్శనంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న చర్యలు అలానే ఉన్నాయి. ఆ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి ఒక సీనియర్ నాయకుడై ఉండి మరి జర్నలిస్టుల పట్ల, ఒక పత్రిక పట్ల కక్షపూరితమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి అక్రమంగా కేసులు బనాయించి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది చాలా విచారకరం. మరి వారు ఆ రకంగా జైలుకి వెళ్ళి మరి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒక సీనియర్ నాయకుడు ఈ రకంగా చేయడం అంటే ఆయన యొక్క గోతిని ఆయన తోకున్నట్టుగా భావించవచ్చు. ప్రపంచంలో ఒక మన దేశం కాదు, మన తెలుగు రాష్ట్రాలు కాదు, ప్రపంచంలో ఎక్కడైనా జర్నలిస్టులతోటి పెట్టుకునేటువంటి ఏ నాయకుడు కూడా మనుగడ సాగించలేదు. ఆ సత్యాన్ని చంద్రబాబు నాయుడు గ్రహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క విషయము, చంద్రబాబు నాయుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కల్లా నటించినాడు కూడా మరి తెలంగాణ ప్రజలు ఆయనకి ఏ రకంగా బుద్ధి చెప్పిన విషయం గుర్తు చేసుకోవాలి. పాత్రికేయులు కూడా ఆ రోజున ఏ రకంగా చంద్రబాబు నాయుడును మరి వ్యతిరేకించిన విషయాన్ని గుర్తు చేసుకుని ఇప్పటికైనా తను ఒక మంచి కేంద్ర ప్రభుత్వం తనకు అనుగుణంగా ఉన్నప్పుడు అనుగుణంగా ఉన్నప్పుడు మరి మంచి మంచి పథకాలు తీసుకొచ్చి ఆర్థికంగా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే ఎవరు కూడా అందరూ కూడా హర్షిస్తారు. కానీ అది పక్కన పెట్టేసి ఈ కక్షపూరిత చేయడం వల్ల ప్రజల్లో ఆయన మీద వ్యతిరేక భావం వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానోదయం చేసు జ్ఞానోదయం చేసుకుని చంద్రబాబు నాయుడు ఈ అక్రమ కేసు అన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి జనగామ జిల్లా కేంద్రం నుండి జర్నలిస్టుగా మేము అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. జై జర్నలిస్టులు.
ప్రేక్షకులు, అదేవిధంగా జర్నలిస్టు లోకానికి మార్గదర్శకులుగా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారి అరెస్టును, అక్రమంగా అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జర్నలిస్టు మీద కక్ష సాధింపుగా వ్యవహరిస్తా ఉన్నది. మొన్నటికి మొన్న ధనుంజయ రెడ్డిని కూడా అక్రమంగా అరెస్టు చేసి తీసుకుపోవడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా కొమ్మినేని శ్రీనివాస్ గారిని కూడా ఇప్పుడు అక్రమంగా ఎఫ్ఐఆర్ ప్రముఖులను అరెస్టు చేసేటప్పుడు కంపల్సరీ అరెస్ట్ వారెంట్ అనేటువంటిది చూపించాలి. అది చట్టమే చెప్తుంది. ఒక ప్రముఖ జర్నలిస్టును అరెస్ట్ చేసేటప్పుడు అరెస్ట్ వారెంట్ చూపించకుండా ఓన్లీ ఎఫ్ఐఆర్ కాపీని చూపించి అరెస్ట్ చేయడం అనేటువంటిది ఇది తీవ్రమైనటువంటి చర్య. ఇది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రధానంగా సాక్షి అనేటువంటిది కాకుండా సాక్షి మీద దాడులుగా ఇది చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కొమ్మినేని శ్రీనివాస్ గారు అనేటువంటి వ్యక్తి ఈయన ఒక సాక్షి అనేటువంటిది కాదు, జర్నలిస్టు లోకానికి మార్గదర్శకులుగా ఉన్నారు. ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు అనేక నియోజకవర్గాల మీద విశ్లేషణలు చేసి ఒక రాజకీయమైనటువంటి పెద్ద ఎత్తున ఒక బుక్ రాసి ఆ బుక్కును కూడా జర్నలిస్టు లోకానికి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అలాంటి వ్యక్తి మీద చూడకుండా, ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి అనేటువంటిది చూడకుండా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెంటనే ఇలాంటి అరెస్టులను, దాడులను ఖండించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా, అంటే జనరల్ గా తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడే కాదు, మొత్తం జర్నలిస్టు లోకం ఇక్కడనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా గ్రామ గ్రామాన ఉన్నటువంటి మండల స్థాయిలో, ఇంకా కింది స్థాయిలో కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి మా మా నిరసన కార్యక్రమాలను చంద్రబాబు నాయుడికి చూపిస్తాము. కాబట్టి ఇప్పటికైనా స్పందించి వెంటనే ఈ అక్రమ అరెస్టుల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి జర్నలిస్టు, జనగామ జర్నలిస్టు తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పత్రికలు ఏవైతే ఉన్నాయో, మరి ఈ రోజు అక్రమంగా సాక్షి పత్రికకు సంబంధించినటువంటి శ్రీనివాసరావును మరి అరెస్టు చేయడం ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. మరి ఎక్కడ కానీ ప్రజాస్వామ్యం పరిణమిల్లాలంటే పత్రికల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ప్రభుత్వం చేసే పొరపాటు పనులను తప్పకుండా మన పత్రికలు ఎత్తి చూపుతాయి. మరి ప్రజాస్వామ్యం లోపట పత్రికల యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ప్రజలకు సంబంధించినటువంటి అంశాలను ఏదైనా ప్రభుత్వం మంచి పనులు చేస్తే ఆ పనులను కూడా ప్రజల దాకా తీసుకుపోయే ఒకే ఒక సాధనం మరి పత్రికలు. ఆ పత్రికల మీద ఇలా దాడి చేస్తున్నామంటే ఈ రోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడైనా పత్రికల మీద దాడి జరిగింది అంటే ఆ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడుతున్నాయన్న సాంఘీభావం ప్రజల్లోకి వెళ్తుంది. ఇప్పటికైనా మేము ఒకటే విషయం చెప్తున్నాం, పత్రికలకు సంబంధించి ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల వాటికిచ్చే గౌరవం వాళ్ళకు ఉండాలి. గతం లోపల ఇదే తెలంగాణ రాష్ట్రం లోపల ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండేనో గతం లోపల ఎన్నో సార్లు ప్రభుత్వము పత్రికలకు సంబంధించి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు సంబంధించి ఎంతో మంది గొంతులు నొక్కే ప్రయత్నం చేసింది. మరి ఈ రోజు చాలా సందర్భాల లోపల ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నించారు, పత్రికల జోలికి వస్తే ఖబర్దార్, నువ్వు నీ ప్రభుత్వం ఎక్కడ పోతుందో అని. ఇవాళ మనం చరిత్రలో చూస్తున్నాం, ఏదైనా పత్రికలకు సంబంధించి ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల పత్రికల మీద దాడి జరిగింది అంటే అది ప్రజాస్వామ్యం మీద దాడి జరిగినట్టు. పత్రికల మీద దాడి జరిగింది అంటే, ఇలా మీడియా మీద దాడి జరిగింది అంటే ఆ ప్రభుత్వాలు ఏదైతే ఉసిగొల్పి ఆ దాడులకు ఉసిగొల్పిన ప్రభుత్వాలు ఉన్నాయో అవి కాలగర్భం లోపల కలిసిపోక తప్పదు. మేము తప్పకుండా వారిని అరెస్టు చేసిన శ్రీనివాస్ గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మీడియా మిత్రులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున మీకు ఎల్లవేళలా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.